గణాంకాలన్నీ వివరించేటువంటి పనిలో హడావిడిగా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి సంక్రాంతి పండుగ తర్వాత విజన్ రెండు వేల నలభై ఏడు ఏదైతే బాకా ఊతున్నాడో దానికి సంబంధించి ఒక గంటన్నర సేపు అన్ని రకాల ఎన్ని రకాలైనటువంటి అసత్యాలు వదిలించగలడో అబద్దాలు చెప్పగలమో అన్ని రకాలైనటువంటి అబద్దాలు చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడికి ఈ తొండు ఆట ఆడడం అనేటువంటిది కొత్త ఏమీ కాదు ఇది సాధారణమైనటువంటి విషయం చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు రకరకాలైనటువంటి హామీలు ఇస్తాడు రంగు రంగుల మేనిఫెస్టోలు సృష్టిస్తాడు వాటిని తీసుకెళ్లి జనంలో ఏ విధంగా ఓట్లు దండుకోవాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టి ఓట్లు దండుకుంటాడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఏదో ఒక విధంగా మాయమాటలు చెప్పి మభ్యపెట్టి మొండి చేయి చూపించడం అనేటువంటిది చంద్రబాబు నాయుడుకి వెనతో పెట్టినటువంటి విద్య అందుకనే ఈరోజు మరలా తనంత గొప్పవాడు తనంత మేధావి ఈ దేశంలో నేడు అనేని డప్పాలు కొట్టుకునేటువంటి కార్యక్రమానికి ఈ సంవత్సరంలో మరలా సంక్రాంతి పండుగ వెళ్ళిన మాయన్నే ఆయన శ్రీకారం చుట్టాడు ఈరోజు ఆయనకున్నటువంటి ఒకే ఒక నమ్మకం ఏంటంటే ఏమి చేసినా ఏమి చేయకపోయినా పర్వాలేదు చేసిన దాన్ని చేయని దాన్ని కలిపి ఏదో బ్రహ్మాండంగా చేసామని మంచిగా బాగా ఊదుకొని ఏదో తన సొంత మీడియాలో దానికి సంబంధించినటువంటిది విస్తృతంగా ప్రచారం చేసుకుంటే సరిపోతుంది అని చెప్పి చెప్పింది నిన్న కూడా అనేక రకాలైనటువంటి గణాంకాలు తీసాడు లెక్కలు వివరించాడు వాటన్నిటిని వక్రీకరించడం తారుమారు చేయడం ఉన్నది లేనట్టుగా లేనిది లేనట్టుగా కొన్ని నంబర్లను కత్తిరించడం రకరకాలైనటువంటి విన్యాసాలు చేసి దానిలో కూడా ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో తప్పినటువంటి ఆర్థిక వ్యవస్థని నేను గాడిలో పెడుతున్నాను అని చెప్పి చెప్పి పదే పదే చెప్పడం జరిగింది దాదాపుగా నాకు అనిపించింది నిన్న ఆయన మీడియా సమావేశం చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాలకు సరిపడా అబద్దాలు నిన్న ఒక్కరోజు చెప్పేశాడు వాస్తవాలను వక్రీకరించడం దాచిపెట్టడం ఊహాజనితంగా ఏదో లెక్కలు లేనటువంటి రీతిలో ప్రజలను తప్పుదోవ పట్టించడానికి రకరకాలైనటువంటి వల్లి వేయడం జరిగింది అయితే వాటికి సంబంధించి ప్రధానంగా